నేను ఒక్క దెబ్బకు మొత్తాన్ని పోగొట్టుకో పెడతానని చెప్పి బాహుబలి డైలాగులు చెప్పాడు అసెంబ్లీలో. ఇప్పుడు ఏమంటాడు, బెయిల్ కోసం నాకు గుండెకి బొక్కబడింది, నాకు అది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది, నాకు ఆ కాయిపోయింది, ఈ కాయిపోయింది అని చెప్పి ఈ కోర్టులో దొంగ అఫిడవిట్లు ఇచ్చి బెయిల్ మీద బయట తిరగటానికి చూస్తున్నాడు. అందితే కాళ్ళు, లేకపోతే జుట్టు. ఒకవేళ బయటకు వదిలితే నా అంత మగాడు ఎవడు లేడు, నా అంత ఎవడో కుర్రాడు లేడు, నా అంత ఎవడో యంగ్ అమ్మ లేడు అని చెబుతాడు. నాకు గుండెకాయ పని చేయట్లేదు, ఆ కాయ పని చేయట్లేదు, ఈ కాయ పని చేయట్లేదు అని చెప్పి దాంట్లో ఆ కాయలు ఇది వాడిపోయింది, ఇది ఊడిపోయింది, అది ఊడిపోయింది అని చెప్పి తిరుగుతున్నాడు. బొక్కబడింది అని చెప్పి జీవితమే బొక్కల జీవితం, జీవితమే మచ్చల జీవితం. అతనికి దొంగ దొరికాడు కేసులో. సభ్యులుగా ఒకళ్ళు అధికార పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తే ఒకళ్ళు ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా chandrababu naidu ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. chandrababu naidu ప్రతిప ముఖ్యమంత్రిగా ఉండగా రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా chandrababu naidu ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. నలభై ఐదు సంవత్సరాల నుంచి విరుద్ధమైనటువంటి పార్టీల్లో రెండు కుటుంబాలు ఉన్నాయి కదా, అప్పుడు లేనటువంటి వ్యక్తిగత కక్ష ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే chandrababu naidu వ్యక్తిగత కక్షతో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించాడా కాంగ్రెస్ పార్టీతో కలిసి? సోనియా గాంధీతో పాటు అరెస్ట్ చేయించిన దాంట్లో ఈయనకు కూడా భాగస్వామ్యం ఉందా? ఎందుకు అనుకున్నాడు వ్యక్తిగత కక్ష అంటే? ఏం వ్యక్తిగత కక్ష ఉందని ఆయన ఫీల్ అవుతున్నాడు? chandrababu naidu ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, పంచాయతీ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయకుండా పారిపోయాడు. పోటీ చేసినా కూడా ఎక్కడ కూడా ఒక జిల్లా పరిషత్ కానీ, ఒక మున్సిపాలిటీ కానీ, ఒక కార్పొరేషన్ కానీ గెలవలేదు. శాంతం సంకనాగిపోయి ఎవడో ఒకటి మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితికి chandrababu naidu వెళ్ళిపోయాడు అని చెప్పి ఈయన చూడలేక ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి ఉండదు వ్యక్తిగత కక్ష? ఆల్రెడీ డెబ్బై నాలుగు ఏళ్ల వయసు, కాటికి కాళ్ళు చాపి ఉన్నాడు. అదేవిధంగా ఆ పార్టీని సంకనాగే చేసి సర్వనాశనం చేశాడు. అతను ప్రతిపక్ష నాయకుడిగా కుప్పంలో కూడా గెలిచే పరిస్థితి లేదు. అతని మీద ఎందుకు ఉండదు వ్యక్తిగత కక్ష?
ఏ నేరం చేయకపోయినా కేసు పెట్టారనేది ఆరోపణ సార్ ప్రధానంగా.
ఎలా పెడతారు ఏ నేరం చేయకుండా? ఇప్పుడు నేను నువ్వు అయితే పెట్టవచ్చు. సిబిఐ ఏసీబీ కోర్టులో జడ్జి గారు పరిశీలించలేదా? దాన్ని క్యాష్ చేయమని చెప్పి హైకోర్టుకి వెళ్ళలేదా? హైకోర్టులో జడ్జి గారు వాళ్ళ లాయర్లు ఇద్దరు వాదించుకోలేదా? రెండు పక్కల జడ్జి గారు అవన్నీ పరిశీలించలేదా? డాక్యుమెంట్లు ఏం జరిగింది, ప్రభుత్వ ధనం ఎంత దుర్వినియోగం అయింది, ఇవన్నీ చేయకుండానే ఆ కేసుని కొట్టేయటం కుదరదని చెప్పి హైకోర్టు జడ్జి గారు ఇచ్చాడు రూలింగు. పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ కక్కుర్తిపడి కమిషన్లు తీసుకుని బతికేవాడు. కొడుకు వచ్చినాక, కుటుంబ సభ్యులు ఎంటర్ అయినాక ఈ కమిషన్లు ఇప్పుడు వెయ్యి కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే వంద కోట్లు కూడా రావు. ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా మొత్తం ఎత్తేస్తే పోద్ది కదా. మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తాం, నలభై కోట్లు జీఎస్టీ కడిచి మిగిలింది మొత్తం ఎత్తేసారు. ఆయన కుటుంబ సభ్యులు చేసినటువంటి స్కామ్కి chandrababu naidu బలైపోయి ఆయన జైల్లో ఉన్నాడు. ఎందుకంటే సంతకాలు పెట్టి ఆర్డర్లు ఇచ్చినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి chandrababu naidu.
కుటుంబ సభ్యులంటే
ఏ బాబా ఆయన కుటుంబ సభ్యులు ఏంటి ఎవరైనా నువ్వు నన్ను అడిగితే ఇప్పుడు ఆయన chandrababu naidu గారు కొత్తగా పుట్టాడా? ఏ టీవీ మంది కుటుంబ సభ్యులు అంటే ఎవడు? chandrababu naidu గారికి ఒక అరవై మంది డెబ్బై మంది కుటుంబ సభ్యులు ఉన్నారా? ఒంటిగా సొంటి కొమ్మలకు ఒక కొడుకు, ఒక భార్య, ఒక కోళ్ళు, అంతే కదా. ఇప్పుడు ములాఖత్తు కాళ్ళు వెళ్తున్నారు కదా, ఎవడ నిన్ను నన్ను ఎవడన్నా రానిస్తున్నారా? కాబట్టి ఇవన్నీ పక్కాగా ఆధారాలతో దొరికిపోయినటువంటి దొంగ. మేము మొదటి నుంచి చెబుతున్నాం, ఇన్నర్ రింగ్ రోడ్లో స్కామ్ ఉంది, రాజధానిలో స్కామ్ ఉంది, ప్రతి దాంట్లోనూ స్కామ్ ఉందని చెప్పి. అయితే chandrababu naidu మేకపోతు గాంభీర్యం ఏం లేదు. అతనికి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఏంటంటే, నేను ప్రతిపక్ష నాయకుడిని, డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, నేను ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని దొంగతనాలు చేసినా, ఎన్ని దోపిడీలు చేసినా నా జోలికి రారు, నా జోలికి వస్తే రాజకీయంగా నా వాళ్ళకి మైనస్ అవుద్ది, కాబట్టి నాకు సింపతి వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నా జోలికి రాడు అని చెప్పి, నీ బాబు ఏం చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావు, నీ బాబు ఏం చేయలేకపోయాడు, నువ్వేం చేస్తావు, నీ బాబు ఏం పీకలేకపోయాడు. వాళ్ళ బామ్మర్ది బాలే డైలాగ్ ఉంది. ఏం డైలాగ్ అది? ఫ్లూట్ జింక ముందు ఊదరా బాబు, సింహం ముందు ఊదొద్దు అని చెబుతాడు. అది వినాలి కదా, ఎల్లు ఊదాడు. ప్రజాస్వామ్యంలో రేపు రాజకీయాల కోసం, రేపు రాజకీయాల్లో మనం అధికారంలోకి రావటానికి ఆలోచించేటువంటి వ్యక్తి chandrababu naidu. జగన్మోహన్ రెడ్డి గారు దొంగ, ఆడు ఫోర్ ట్వంటీ అయితే పక్కాగా కేసులో పెట్టి అరెస్ట్ చేసేవాడు, అదే చేసాడు. దీంట్లో వ్యక్తిగతంగా మాకేమీ chandrababu naidu ద్వేషం లేదు. chandrababu naidu గారి మీద ఏదో ఆయన పార్టీని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేసి chandrababu naidu ఆ పార్టీని గెలిపిస్తాడు అన్నటువంటి నమ్మకం వాళ్ళకి లేదు. వాళ్ళు రేపే ఎల్లుండో పది రోజులుకో నెల రోజులకు వస్తుంది కదా బెయిల్. మా వాడికి బెయిల్ వచ్చేస్తే బెయిల్ వచ్చి బెయిల్ అసలు జైలుకి వెళ్ళినాడు బెయిల్ రానాడు ఎవడన్నా ఉన్నాడా?
సార్ సార్ ఇప్పుడు chandrababu అరెస్ట్కి సంబంధించి పక్క ఆధారాలు ఉన్నాయని సిఐడి చెప్తుంది, ఏసీబీ చెప్తుంది, ఏసీబీ కోర్టులో కూడా విచారణ జరిగింది. కానీ పక్క రాష్ట్రాల నుంచి అసలు రాష్ట్ర రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు ఈ ప్రభుత్వం పైన విమర్శలు చేయడాన్ని ఎట్లా చూస్తారు సార్ మీరు?
మావాడు బాగా మ్యా మేనే మంచి chandrababu naidu అనేవాడు జనంలో పెద్ద ఏమి ఉండదు. ఎన్టీ రామారావు పార్టీ పెడతాడు, నక్కలాగా దాంట్లో కూర్చుంటాడు, గుంట నక్కలాగా అవసరం వచ్చినప్పుడు ఒక దెబ్బ దెబ్బతాడు, ఆయన డెబ్బై నాలుగేళ్ళని ముందుకు పడతాడు, ఈడెక్కి కూర్చుంటాడు. లేదంటే ఆ పవన్ కళ్యాణ్, మోడీయో, వాజ్పేయి ఎవడోడు కాళ్ళు గడ్డమో పట్టుకుంటాడు, వాళ్ళతో పాటు ఈడు కూడా ఎక్కుతాడు, కూర్చుంటాడు. తర్వాత నా వలన నేను ఎక్కాను అనుకుంటాడు. chandrababu naidu అనేవాడు మ్యాన్ ప్లేటరు. chandrababu naidu అనేవాడు మేనేజ్ చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆ మ్యాన్ ప్లేటర్కి మేనేజర్కి ఇవన్నీ సాధ్యం అవుతాయి కదా.
పక్క రాష్ట్రాల్లో ఉన్న పొలిటికల్ లీడర్లు కూడా
అవునయ్యే నేను చెప్పేది అదే. ఇటువంటి మేనేజ్ చేసేవాళ్ళు ఇప్పుడు కంభంపాటి రామ్మోహన్ రావు ఉన్నాడు, ఢిల్లీలో అందరిని పిలిచి మైకులు పెట్టించి మిమ్మల్ని తీసుకెళ్ళి కొద్దిగా చెప్పండి కొద్దిగా చెప్పండి అంటారు. ఓరిడి అమ్మ ఈడు ఎంసీ ఉందలేమ్మ అని చెప్పి ఒక తిట్టలే కదా.
సరే ఆ పక్కన సీసీకో పిఏకో ఎవడికో పెడతారా బాబు, వాడు ఏడుతున్నాడు, మొన్నటిదాకా మనతో కలిసి ఉన్నాడు కదా అని. chandrababu naidu గారు మేధావి, chandrababu naidu గారు అభివృద్ధి ప్రదాత, chandrababu naidu గారే ఈ కృష్ణా నదిని తవ్వాడు, గోదావరి నదిని తవ్వాడు, పెన్నా నదిని తవ్వాడు, ఈ బంగాళాఖాతం అరేబియా సముద్రాన్ని కూడా భారతదేశానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈయన అని చెప్పి ట్విట్టర్లో పెడతాడు. ఆడికి పోయేది ఏముంది, పక్క రాష్ట్రం ఆడిది పోతే మనమే కదా. ఇక్కడ
సార్, chandrababu రిమాండ్కి వెళ్ళినప్పటి నుంచి కూడా టీడీపీ రోజుకు యాక్టివిటీ చేస్తుంది. కార్లతో ర్యాలీ కావచ్చు, ఇప్పుడు బాబుతో నేను అన్న ప్రోగ్రామ్ ప్రతి ఇంటి.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది దాన్ని ఒక కుల పార్టీగా మార్చారు. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు ఈరోజు ఎక్కడ అమెరికాలో క్యాండిల్ ర్యాలీ, అమెరికాలో క్యాండిల్ ర్యాలీ చేసేది ఎవరు? ఇక్కడ ఉన్న బలహీన వర్గాలు, బడుగు వర్గాల? లేదా లండన్లో క్యాండిల్ ర్యాలీ చేశారు. లండన్లో క్యాండిల్ ర్యాలీ కూడా ఇక్కడ ఉన్న బలగు బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వెళ్ళి లండన్లో చేశారా? లేకపోతే బెంగళూరులో చేశారు. బెంగళూరులో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళి బడుగు బలహీన వర్గాలు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి నిరుపేదలు వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి సిటీల్లోకి వెళ్ళి chandrababu naidu గారి కోసం కార్లు ర్యాలీ ధర్నా చేశారా? chandrababu naidu కోసం ఎవడు పాదయాత్ర చేయడు, ఎందుకంటే ఆడు రాడు, వీడు దొంగని అలా తెలుసు. కార్లు ఉన్న వాళ్ళు చేస్తారు, బెంజ్ కార్లు యాత్ర, వాల్వో కార్లు యాత్ర. కార్లు యాత్ర అంటే అర్థం కావట్లే. కార్లు ఎవడుకుంటాయి? ఎవడుకుంటాయి? డబ్బులు ఉన్న వాళ్ళకు ఉంటాయి, మా వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మా వాళ్ళు కార్లు ఉంటాయి. ఒక్కొక్కటి నాకు పదిహేను కార్లు ఉన్నాయి. మా బాబ్జీ ఉన్నాడు, మా బాబ్జీ ఏమి చేయడు, ఇంటికాడ కూర్చుంటాడు, మూడు కార్లు ఉన్నాయి.
సార్, ఇన్నర్ రింగ్ రోడ్ సంబంధించి
కాబట్టి మా కార్లు యాత్ర అయితే మనిషికి పదిహేను కార్లు, మూడు కార్లు, ఆరు కార్లు, ఎవడో ఒక ఆల్టింగ్ డ్రైవర్ని పెడితే మేము వంద మంది వెయ్యి కార్లు ర్యాలీ పెట్టవచ్చు.
సార్, బాబుతో నేను అనే కార్యక్రమం రాష్ట్రంలో ప్రతి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి.
సార్, లోకేష్ ని ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏ ఫోర్టీన్ గా చేర్చారు?
బాబుతో నేనంటే బాబుతో నేనంటే జైలుకి వెళ్ళాలంటే మనందరం కూడా ఏంటి మనకేమన్నా వాటా ఇస్తాడా? మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు కానీ వాళ్ళ భార్య గారు చెప్పినట్టు నా టూ పర్సెంట్ షేర్ అమ్మితే ఐదు వందల కోట్లు వస్తానంటుంది. దాంట్లో ఏమన్నా మనకేమన్నా అమ్మి ఏమన్నా షేర్ ఇస్తారా?
సార్, లోకేష్ పాదయాత్ర మళ్ళీ ప్రారంభిస్తారన్న నేపథ్యంలోనే ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏ ఫోర్టీన్ గా చేర్చారని చెప్పి లోకేష్ ట్విట్టర్ చేశారు.
ఆడు రాత్రి టీవీలో చెప్పగానే పొద్దున్న ఏసీబీ వాళ్ళు రాసి కోర్టులో వేసారు. మేము మొత్తం రెండు వేల పేజీలు రాసేసి chandrababu రాత్రి నేను లోకేష్ బాబు చెప్పాడు కదా నేను పొద్దున్నే పాదయాత్ర చేస్తానంటే రాత్రి తెల్లార్లు కూర్చుని ఒక రెండు వేల పేజీలు వీడి కోసం రాసేసి వీడి పేరు చిత్తు కాగితం మీద కూడా రాయం మేము. మా ముఖ్యమంత్రి కానీ మేము కానీ టిట్టు చూస్తున్నాడు. ఆయన ఎవరు వెళ్ళాడు ఒక పెద్ద స్టారు, వెళ్తే అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఈ పక్కన, మామయ్య ఈ పక్కన, ఏంది కర్మ? ఆడంట బుక్కుల మీద రాస్తాడంట, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేస్తాడంట, లేపేస్తాడంట. ఒక్కొక్కడికి పెద్ద పెద్ద నామినేటెడ్ పదవులు ఇస్తున్నాడు తెలుగుదేశం వాళ్ళకి. ఎక్కువ కేసుల్లో ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నాడు. అప్పుడు chandrababu naidu బాగానే చూశాడు, ఆయన కుటుంబ సభ్యులు బాగానే చూశారు. మరి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఎక్కువ కేసులు పెడుతున్నారు మా ఆయన మీద, ఎక్కువ కేసులు పెడుతున్నారు మా నాన్న మీద. ఏ నీకు వద్దా పెద్ద పదవి?
ఇప్పుడేమో వదిలేయాలంట. ఏమండి అసలు ఎంత అడ్డుగోలంటే ఇప్పుడు ప్రతి కోర్టుకి జ్యుడిషియల్ కస్టడీలో ఉంటారు. రిమాండ్కి అయితే ఏంటంటే జ్యుడిషియల్ కస్టడీలో ఉంటాం. జ్యుడిషియల్ కస్టడీలో నన్ను తీసుకెళ్ళినా నిన్ను తీసుకెళ్ళినా ఎవరిని తీసుకెళ్ళినా సేమ్ ఉంటుంది.